హలో అండి రైతులందరూ నమస్తే. నేను రైతులకు ఈరోజు ఒక మంచి శుభవార్త తెలియజేస్తానండి. మన TELANGHANAGOVERNMENT రైతులకు RYTHUBHIMA గురించి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చిందండి. అందువల్ల రైతులందరూ ఈ నెల పదమూడు లోపు, ఆగస్టు పదమూడు లోపు RYTHUBHIMA అప్లై చేసుకోవాలని నేను కోరుతున్నానండి. దీనికి కావాల్సిన అర్హతలు నాకు తెలిసిన సమాచారం మీకు తెలియజేస్తున్నానండి. మన వయసు వచ్చి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉండాలండి. ఇది మన వ్యవసాయ శాఖ కార్యాలయంలో, మండల కార్యాలయంలో సంప్రదిస్తే మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారండి. దీనికి దీనికి కావాల్సిన పత్రాలు వచ్చి ఆధార్ కార్డు జిరాక్స్, మన నామినీ ఆధార్ కార్డు, రైతు పట్టా పాస్బుక్ జిరాక్స్, మన ఎంఆర్ఓ గారి అటెస్టెడ్ సంతకం చేస్తున్న కాపీ ఒకటి తీసుకుపోయి ఇవ్వాలండి. ఇది మన పద్నాలుగు ఆగస్టు పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఏడు మధ్యలో పుట్టినవారు దీనికి అర్హులండి. మన అలాగే కొత్త పాస్బుక్ తీసుకున్న వాళ్ళు కూడా జూన్ ఐదు వరకు తీసుకున్న వాళ్ళు కూడా దీనికి అర్హులండి. ఇదివరకు అప్లై చేసుకోని వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి. మన RYTHUBHIMA అప్లై చేసుకోవచ్చండి. అందువల్ల రైతులందరూ మన TELANGHANAGOVERNMENT ప్రవేశపెట్టిన రైతు బీమాను అప్లై చేసుకొని మీరు ఈ అవకాశాన్ని వినియోగించాలని నేను కోరుతున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.